ఇప్పుడు కాకపోతే ఈవిడికి గనక పోతుల సునీత కనుక ఆమెకే సీట్ ఇచ్చారనుకోండి, అప్పుడు మిగతా వాళ్ళు కూడా రాజీనామా చేసి అట్లా రావడానికి రెడీ అవుతారు.
హ్మ్. హ్మ్.
అయితే ఎంతమంది అనేది తేలాలి. ఇప్పుడు స్థానిక సంస్థలు బొత్స సత్యనారాయణ అయితే పోడు కదా, ఇప్పుడు మొన్ననే గెలిచిన.
ఆయన పోరు. ఆయనకి ఎలాగో వచ్చింది కాబట్టి. ఏకగ్రీవంగా గెలిచాడాయన.
ఇప్పుడు ఎమ్మెల్యే కోటా సీట్లు మాత్రం మళ్ళీ ఎన్నికలు జరుగుతాయి, వీళ్ళు గెలవడానికి అవకాశం ఉంది.
హ్మ్. అంతే. అవును. హ్మ్. హ్మ్.
మిగతా కోటాలది కుదరదు కదా. టీచర్స్ మొన్న ఇద్దరు గెలిచారు, వాళ్ళు ఇంకా బయటికి వెళ్ళి చేసేదే ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. చేసేదేముంటది. అవును. హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి గ్రాడ్యుయేట్స్ వీళ్ళు ఎవరు గెలవలేదు అసలు, ఇంకేమున్నదని నామినేటెడ్ వీళ్ళ వాళ్ళే ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు వాళ్ళని రాజీనామా చేసేస్తే నామినేటెడ్ మళ్ళీ ఇప్పుడు చేయించుకోవాలి, అదేమన్నా చేయాలి.
హ్మ్. అంటే ఎమ్మెల్యే కోటాకు సంబంధించిన ఎమ్మెల్సీలు రాజీనామా చేస్తే నిజంగా చంద్రబాబు లాంటి వాళ్ళు ఆహ్, వాళ్ళకి మాటిచ్చి తీసుకుంటే ఆ పదవులు మళ్ళీ వాళ్ళకొస్తాయి గ్యారంటీగా. నిజంగా అదే గనక జరిగితే టీడీపీలో ఇప్పుడు చాలా మంది ఆశావాహులు ఉన్నారు. వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు ఒప్పుకుంటారా? అలా హ ఆ హామీల మీద తీసుకుంటారా?
అదే ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే, నేను చంద్రబాబు గారు చెప్పడం అయితే వైసీపీ నుంచి వచ్చే వాళ్ళకి నేను క్లియర్గా నా పాలసీగా చెప్పాను, వాళ్ళు అట్టు ఉండకూడదు, ఇట్టు ఉండకూడదు, వాళ్ళ క్యారెక్టర్ ఉండకూడదు, అట్లా ఉండకూడదు, ఇవన్నీ చెప్పుకొచ్చారు.
హ్మ్.
వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ ఉండకూడదు, ఇవన్నీ ఏ చెప్పుకొచ్చారు.
అవును. హ్మ్.
ఇవన్నీ వినడానికి బాగుంటాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోతుల సునీత నీళ్ళే ఆమె నా బూతులు తిట్టారు ఇంతకుముందు,
అవును.
ఇప్పుడు ఎట్లాగొచ్చింది ఆమెకి?
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే బీద మస్తాన్ రోజు ఎలక్షన్స్ అప్పుడు ఎన్ని తిట్టింది తిట్టి తిట్టకుండా తిట్టారు, లేదా ఇదే మోపిదేవి వెంకటరమణ ఎన్ని తిట్టారు.
హ్మ్. అవును.
ఇప్పుడు మరి వాళ్ళలో మరి అప్పుడు లేని క్యారెక్టర్ ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది?
హ్మ్.
మన దగ్గరకు వస్తే క్యారెక్టర్ ఉన్నట్టు.